తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
కామర్స్ వార్షిక సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు మోహన్ కుమార్ జా పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం మీడియా ముందు కమిటీ కార్యదర్శి Vasudevan, buy and save Madhu, Malisetti Ravi, Kodandaramaiah, Chakrapani తదితరులతో కలిసి మోహన్ కుమార్ మాట్లాడుతూ చాంబర్ ఆఫ్ కామర్స్ కు 36 అసోసియేట్స్ యూనియన్లు పనిచేస్తున్నాయన్నారు. కావున తిరుపతిలోని వివిధ వ్యాపార వర్గ సంఘ ప్రతినిధులు మరియు సభ్యులు హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి శాసనసభ్యులు Arani Srinivasulu, Chandragiri MLA Pulivarthi Nani, Tirupati MP Gurumurthy, Tirupati corporation mayor doctor Sirisha, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామనాయుడు, సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తదితరులు విశిష్ట అతిథులుగా విచ్చేయుచున్నారని తెలిపారు.
నమస్కారం. Tirupati chamber of commerce, Tirupati వ్యాపారస్తుల సంఘం, తిరుపతి చాంబర్ ఆఫ్ కామర్స్ వార్షిక సర్వసభ్య సమావేశం ఈ నెల 15న ఆదివారం ఎల్లుండి రోజు రామ్ తులసి కళ్యాణ మండపం నందు జరుగుతుంది. ఆనవాయితీగా తిరుపతి చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతి సంవత్సరం తమ వంతు బాధ్యతగా సమాజ శ్రేయస్సు కొరకై ఎందరో తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్ అయితే వివిధ రకాలుగా బ్లడ్ లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకు ఎప్పుడు వచ్చినా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేస్తున్నాం. సుమారు ఈ సంవత్సరం 150 నుంచి 200 మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అయినా బ్లడ్ ఎక్కువ స్టోరేజ్ అయితే కూడా ఎక్కువ రోజులు వేస్ట్ అయిపోతుంది అనేసి అందువల్ల ఒక 50 మంది తగ్గించి 100 నుంచి 150కి వరకు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ 150 మంది వరకు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం. దీని తర్వాత కొత్త రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైనందువల్ల మనకు నూతన ఎమ్మెల్యేలు తిరుపతి, చంద్రగిరి ప్రాంతంలో మన తిరుపతి వ్యాపారం అప్ టు అవిలాల ఇవంతా కూడా ఉంది కాబట్టి తిరుపతి మరియు చంద్రగిరి ఎమ్మెల్యే నూతన ఎమ్మెల్యేలను సన్మానించుకోదలుచుకున్నాం. అదేవిధంగా మా అసోసియేషన్ నుంచి చాంబర్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు, అంతే కదా సార్, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు ఖండేల్వాల్ ఇప్పుడు చాందినీ చౌక్, ఢిల్లీలో చాందినీ చౌక్ ఎంపీగా ఎలక్ట్ అయ్యారు రీసెంట్ మొన్న ఎలక్షన్స్లో. ఆయన ఆల్ ఇండియా ట్రేడర్స్ అసోసియేషన్కి నేషనల్ ప్రెసిడెంట్. సో ఆయన్ని కూడా గౌరవించుకోవాలని ఆయన కూడా ఆహ్వానించినాం, ఆయన వస్తున్నారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, మిగతా విశిష్ట అతిథులుగా అన్ని పార్టీలకు చెందిన ప్రధాన పార్టీలకు బీజేపీ నుంచి భాను ప్రకాష్ రెడ్డి గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి రామానాయుడు గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నుంచి తిరుపతి జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు గారు తదితరులంతా పాల్గొంటారు. అదేవిధంగా మిగతా కాన్ఫెడరేషన్ ఆఫ్ మిగతా విషయాలు మా సెక్రటరీ వాసు గారు చెప్తారు.
సమావేశం Federation of Small Scale Industries National President Prasanna Kumar Reddy అతను విచ్చేసి ఎంఎస్ఎంఈ ప్రోగ్రామ్స్ గురించి తిరుపతి చుట్టుపక్కల ఉన్న మన పారిశ్రామికవేత్త అభివృద్ధి కొరకు చేయు ప్రయత్నాల్లో వాళ్ళు వివరిస్తారు. అదేవిధంగా ప్రభుత్వానికి మనము తిరుపతిలో 36 అసోసియేషన్లు కలిసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మీద కింద వర్క్ చేస్తున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు, పూర్తి వివరాలు ఆ రోజు సర్వసభ్య సమావేశం ప్రకటించు. ప్రభుత్వం నుంచి ఏవైతే మనం లబ్ధి పొందాలో అవి విషయాలు ప్రభుత్వ ప్రతినిధులైన APIIC general manager plus zonal manager Chandrasekhar గారు, డిఐసి జనరల్ అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారు విచ్చేసి దాని గురించి వివరిస్తారు. అదేవిధంగా తిరుపతిలో ప్రముఖ వ్యాపారస్తులందరూ కలిసి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను.